గ్రామంలో బాత్రూమ్లు కట్టేటప్పుడు ప్రతి బాత్రూమ్కి 5,000 రూపాయలు, కొత్తగా వచ్చిన పెన్షన్ 200 రూపాయలు కమిషను, ఒక కాలనీ ఇల్లు 2 పేర్లు 3 పేర్లు పెట్టి 3 సార్లు 2 సార్లు బిల్లులు పెట్టి తీసుకునేది. దాని గురించి మేము అడిగేది ఏంది నీ గురించా? నువ్వు ఎప్పుడో 15 ఏళ్ల క్రితం వార్డు నెంబర్గా గెలిచావు. ఇప్పుడు మా నాన్న కార్పొరేటర్గా ఉన్నాడు. అప్పుడు నువ్వు ఓడిపోయినా అన్న వ్యక్తి ఈరోజు కార్పొరేటరు. నువ్వు అప్పుడు గెలిచి 15 ఏళ్ల క్రితం ఈ రోజుకి అదే వార్డు నెంబర్ అని చెప్పి తిరుగుతా ఉన్నావు ఈదుల మీద. ఎప్పుడో 15 ఏళ్ల కిందట నువ్వు వార్డు నెంబర్ కాబట్టి నువ్వు బొచ్చులింగం, ఇదే నేను చెప్తున్నా. ఇంకోటి, బిల్డర్ల కాడ వాళ్ళ కాడ వీళ్ళ కాడ డబ్బులు దండేమని అంటున్నావు. ఏ బిల్డర్ కాడ దండేమనేది వాస్తవాలు తెలుసుకోకుండా ఆధారాలు లేకుండా నోటికొచ్చినట్టు నాలిక వంకరగా అటు ఇటు తిరుగుతుందని మాట్లాడితే గొప్ప కాలం కాదు. వాస్తవాలు బయట పెట్టి చెప్పాలా ఏ రోజైనా కూడా. నీకు ఒకటే చెప్తున్నాను, నువ్వేమో నేను ఊగిపోతా మాట్లాడితే నేనేదో పెద్ద నాయకుడిని, నీ గురించి అధిష్టానాన్ని అడగబడలే. అధిష్టానం చెప్పుకో, నీ పేరు చెప్పేంత నువ్వు అంత పెద్ద నాయకుడు ఏం కాదు. ఈ గుడపలపాళ్ళు సాధారణ వ్యక్తివి, సాధారణ ఓటర్వి, అంతేగాని నీ గురించి మేము తెలుసుకోవాల్సినంత పని లేడా. 15 ఏళ్ల క్రితం వార్డు నెంబర్ అని చెప్పి ఈ రోజుకి నేను రాజకీయంగా నాయకుడిగా ఎలకతానంటే కుదరదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ దేవస్థానంలో గత 4 సంవత్సరాల నుంచి ఏ విధంగా అభివృద్ధి చెందింది కానీ, ఏ విధంగా దైవ కార్యక్రమాలు చేసుకున్నాం అనేది కానీ గ్రామ ప్రజలకు తెలుసు. 2 నెలలైతే నీచ రాజకీయ చరిత్రకు పూనుకుంటావా నువ్వు? 2 నెలల్లోనే నీ ఇంత నీచమైన రాజకీయ వ్యవహారం చేస్తావా? శిలాఫలకాన్ని ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే గారి పేరు ఉన్న దాన్ని నిలవన పగల కొడతావా?
పక్కన వేస్తున్నారు, తీసి బయట వేసేస్తారు.
నిలవన పగల కొట్టి ఆ విధంగా నువ్వు నీచ రాజకీయ నీచ చరిత్రకు రాసుకుంటావా? లైట్లు దేవస్థానానికి ఎన్ని లైట్లు లేకుంటే అన్ని లైట్లు తీసేస్తావా? దేవుడి కట్టలు కట్టుంటే కట్టలు కొట్ట తీసేస్తావా? అదే నీ గురించి నేను తెలుసుకునేది బొచ్చులింగం, అదే నీ గురించి నేను తెలుసుకునేది. పొద్దున్న లేస్తే ఆయన ప్రోటోకాల్ ప్రకారం కార్పొరేటర్ అయితే ఎవరు మా ఇంటికి పోకూడదు అంటావు, అదే నీ గురించి నేను తెలుసుకునేది బొచ్చులింగం. నువ్వు ప్రజలకి చేయాలని అంటే నీకు అధికారం నీ చేతికి వచ్చినప్పుడు సామాన్య పేదోడికి ఏమన్నా పథకం అందకపోతే వాళ్ళకి ఏదన్నా అవసరమైతే పనులు చేసి పెట్టి ఇంకా మంచి పనులు చేయగానే దేవుడి గుళ్ళైన నీచమైన రాజకీయం చేసేది, పనికి వాళ్ళు చేష్టాలు కాకుంటే నీచమైన రాజకీయం దేవస్థానం నేను చేసేది.
శిలాఫలకాలు పగలు కొడితే, లైట్లు తీసేస్తే. స్వామిని నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను, శివయ్య కాడ నిలబడుకొని మాట్లాడుతున్నాను. నేను 3 రోజుల క్రితం మా శివాలయం స్వామికి ఫోన్ చేశాను. స్వామి, నేను మాట్లాడే సబ్జెక్ట్ గురించే నువ్వు చెప్పు, నేను మీడియా సమావేశంలో నీ నోటికి వచ్చినట్టు ఏదేదో చెప్తే రాజకీయం నేను ఎవరు అడిగారు? రాజకీయం గురించి నేను నీ గురించి అందరికీ తెలుసు. నువ్వు దారిలో పోతా ఉంటే నేను పలకరించే నాదుడు కూడా లేడు ఈ ఊర్లో, అర్థమైందా? నువ్వే వాళ్ళ పలికి ఏం సంగతులు ఏం సంగతులు నువ్వు ఎంటపడి పలకరిస్తావు. అది నీకు ఉండే చరిత్ర ఇక్కడ గుడపలపాడులో. దాని గురించి నేను నిన్ను అడిగేదే, నీ గురించి నేను మనాలని నేను అడిగేది, నీ గురించి తెలియనోడు ఉంటే కదా. పిల్లకి పిచ్చమైన వ్యక్తివి నువ్వు. నువ్వు సేవా కార్యక్రమం నువ్వు ఎవరికి దేనికన్నా ఒక్క దానికన్నా ఏదైనా చేస్తున్నావా? గుడపలపాడులో మేమేం చేసామో చెప్తా. ఎప్పుడో చరిత్రలో నిలిచిపోయి శ్మశానం కట్టాము, మా సొంత డబ్బులు 4.5 లక్షలు ఖర్చు పెట్టాం. పోతురా స్వామి గుడికి ప్రహరీ కట్టించాం 5 లక్షలు పెట్టి. ఇంకా మా ఊరు అరుంధతి వాడవాళ్ళకి మన గాలి వానికి మా మాతమ్మ గుడి పడిపోతే మాతమ్మ గుడి కట్టించాం. మా ఊరు అర్జున వాడికి సౌండ్ సిస్టమ్ 50,000 రూపాయలు పెట్టి తీపిచ్చాం. చర్చికి 2 లక్షలు పెట్టి ప్రహరీ కూడా కట్టించాం మా సొంత నిధులతో. మేము చేస్తే దండి చేశారనేది, నువ్వు చేస్తే దొరతనంగా చేశాను. నువ్వు చేస్తే కదా పిల్లికి ఎప్పించమేమో, నువ్వేం చేసాదా? పిల్లికి ఎప్పించమేవా? నువ్వేమో పెద్ద నాయకుడు అని ఒకతో మాట్లాడితే ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు. ఇక్కడ భయపడే రోజులు కాదు. నువ్వు ప్రజలకు మంచి చేయాలనుకుంటే ప్రజలకు మంచి చెయ్యి, అంతేగాని తప్పుడు ఏదో మీడియా వాళ్ళకి ఎప్పుడైనా కూడా ఏదైనా చెప్పాలంటే మనసులో నిజాయితీ ఉండాలా, వాస్తవాలు ఉండాలా, సాక్ష్యాలు ఉండాలా. సాక్ష్యాలు పెట్టుకొని మాట్లాడు, కానీ నోటికి ఏదొస్తే మాట్లాడేసి పెద్ద చిన్న లేకుండా బోడి లింగాలు అని మాట్లాడితే నువ్వు బొచ్చులింగం అయిపోతావు. ఆఖరాకి నీకు రాబోయే రోజుల్లో మంచి గుణపాఠం కూడా చెప్తాం.
మీరు భూ ఆక్రమణ.
దాని గురించి కూడా నేను చెప్తాను, కాగితాలు తీసుకో.